ప్రేక్షకులందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ నా శుభాభినందనలు టు స్టార్ట్ విత్ నాగార్జున గారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ విజిటింగ్ అస్ బ్లెస్సింగ్ ది ఆల్ ది యూనిట్ మీరు ఎంత ఆనందపడతారో మనం ఏమేం మాట్లాడుకున్నామో నా దృష్టిలో ఉన్నాయి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ కమింగ్ హియర్ ఎవరి గురించి చెప్పాలి ఎంతమంది గురించి చెప్పాలి అశ్వినిదా థ్యాంక్ యూ నా చిరకాల మిత్రుడు ఒకే టైంలోనే వచ్చాం మీరు కూడా వచ్చి అంటే మీరు మాట్లాడనన్నారో ఏమో నాకు తెలియదు కదా మీరు కూడా వచ్చి రెండు మాటలు మాట్లాడిన తర్వాత నేను కంటిన్యూ చేస్తాను రండి మాట్లాడనని చెప్పారా అర్థమైంది ఎలా స్టార్ట్ చేయాలి అనేది సమస్యగా మేము ఇంతమంది టాలెంటెడ్ పీపుల్ని చూస్తూ టు స్టార్ట్ విత్ ఐ విల్ స్టార్ట్ విత్ ద డైరెక్టర్ మనం ఏమి చెప్పినా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏమి కూర్చున్నా ఏమి మనం మాట్లాడుకున్నా ఫైనల్గా అతని మేధస్సులో ఏదో ఉందో అదే మీరు చూస్తున్నారు ఇవాళ హీఈస్ ద ద బిగ్గెస్ట్ తండేల్ ఫర్ ఆల్ ది మెంబర్స్ అతను ఏమనుకుంటే అది చూపించా ఒక ప్రేమ కథని ఒక డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ తోటి కలిపి దాన్ని మిక్స్ చేసి ఏది రెండు దేశాల్లో ఉన్నా కూడా అది ఏది విడిపోకుండా పక్క పక్కనే జరుగుతున్న ప్రేమ కథలాగా దాన్ని స్క్రీన్ ప్లే వ్యూ చేయడం అంటే అది నార్మల్ కాదు యూ హన్ అన్ ఎక్సలెంట్ స్క్రీన్ ప్లే జాబ్ ఇన్ దిస్ యు ఆర్ ఎ గ్రేట్ రైటర్ అదర్ దెన్ ద డైరెక్షన్ యూఆర్ ఎ వెరీ గుడ్ రైటర్ డైరెక్టర్లో ఉండే ఒక ఆ అడ్వాంటేజ్ని మీరు ఫుల్గా ఈ సినిమాకు ఉపయోగించి మాకు బ్రహ్మాండమైన ఒక ఇది మామూలు సినిమాను మా గీతార్ట్స్లో కలకాలం నిలిచిపోయే ఒక వన్ ఆఫ్ ది బెస్ట్ ఫిల్మ్స్ కింద తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ బిఫోర్ ఐ టాక్ అబౌట్ మై బిలవ్డ్ హీరో లెట్ మీ సాయి పల్లవి అన్యాయం నువ్వు రాకపోవడం నువ్వు వాళ్ళు ఇక్కడ ఉండి ఉండాలి సో నీ గురించి ఏం చెప్పం ఆంధ్రదేశం అంతా ఇవాళ నీ గురించి మాట్లాడుకుంటున్నారు నేను కొత్తగా ఏం చెప్పం అంతమందిని నిన్ను ప్రేమిస్తున్నారు నిన్ను ఎక్కడో నెత్తిన పెట్టుకుంటున్నారు కానీ నువ్వు ఎక్కడో వెళ్ళి కూర్చున్నావు వచ్చి మా అందరితో పాటు ఉండాలి కదా ఇక్కడ థ్యాంక్ యూ వెరీ మచ్ పల్లవి ఐ నో యు ఆర్ కమింగ్ టుమారో అండ్ జాయినింగ్ విత్ అస్ అన్ ద రెస్ట్ ఆఫ్ ది ఫంక్షన్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ నా ఐ కమ్ టు చైతు నేను రిలీజ్కి ముందు అంటే ఇది సాహసం అవద్ది ఆ సాహసం ఏం చేశానంటే అంటే అతను పెర్ఫార్మెన్స్ ఎడిటింగ్ రూమ్లో చూసి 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 ఎక్సైట్ అయ్యి నేను రిలీజ్కి ముందు ఒక ఫంక్షన్లో ఐ థింక్ బాంబేలో అనుకుంటా ఇంతవరకు చైతు చేసిన జర్నీ ఒక ఎత్తు ఇక్కడ నుంచి జర్నీ చేయబోతున్నది ఒక ఎత్తు ఇది గుర్తుపెట్టుకోండి అని నేను అది రిలీజ్కి ముందు మాట్లాడడం ఒక సాహసమే కానీ ఒక నమ్మకంతో అతను చేసిన ఆ పెర్ఫార్మెన్స్ చూసి ఇంప్రెస్ అయ్యి అంటే జనరల్గా పల్లవి ఇలా అంటే ఏడిపించగలదు కానీ ఒక హీరో ఏడిపించడం అంటే మాటలు కాదు అటువంటి సీన్ ఆయన రాయగలగాలి అటువంటి సీన్ ఈయన చేయగలగాలి నాకు ఎడిటింగ్ రూమ్లోనే తను ఆ ఇన్విటేషన్ కార్డు తనకి కాబోయే భార్య కాకుండా ఇంకొకళ్ళు చేసుకుంటున్న ఇన్విటేషన్ కార్డు అని చూస్తూ అతను లెగిసి ఒక ఐదు నిమిషాల పాటు పర్ఫార్మెన్స్ చేసి చించేశాడు దట్ ఈస్ స్పీక్ ఆఫ్ హిస్ పెర్ఫార్మెన్స్ ఆ సినిమాలో అది చూసి అబ్బో చేతు మనం ఏదో అనుకున్నాం కానీ ఏదో చేసాడు అన్న ఫీలింగ్ వచ్చింది థ్యాంక్ యూ చైతు ఫర్ మేకింగ్ సచ్ ఎ గ్రేట్ ఎఫర్ట్ ఎందుకంటే మేము కూర్చొని మాట్లాడుకున్న దాంట్లో ఈ సినిమా ముగిసే వరకు ఇంకో సినిమా ఎప్పుడు ఉంది ఎక్కడుంది అని కూడా నేను ఆలోచించను ఇది ఎందుకంటే మేము రిక్వెస్ట్ చేసాం ఇది ఒక సంవత్సరం పట్టచ్చు పైన పట్టచ్చు దీనికి అటువంటి ట్రాన్స్ఫర్మేషన్ మీకు కావాలి కనుక టైం పట్టవచ్చు తీయడానికి టైం పట్టచ్చు మనం చూసుకుని చూసుకొని తీస్తూ ఈ సినిమాని గొప్ప సినిమాగా చేద్దాం అన్నప్పుడు ఆయన మాకు ఇచ్చిన హామీ ఏంటంటే ఈ సినిమా అయ్యే వరకు నేను ఇంకో సినిమా గురించి ఆలోచించను మిమ్మల్ని అడగను డూ ఇట్ యువర్ సెల్ఫ్ నేను సో దోస్ థింగ్స్ ఆర్ గ్రేట్ థింగ్స్ ఐ స్టిల్ రిమెంబర్ దట్ డే వెన్ ఐ సాట్ విత్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ దష్యూరెన్స్ అండ్ థ్యాంక్ యూ ఫర్ వన్ మోర్ థింగ్ ఇవాళ మీ భార్యని ఇక్కడికి తీసుకురావడం మాకు మహదానందం అయింది మొట్టమొదటిసారిగా మీరు ఒక పబ్లిక్ ఫంక్షన్కి తీసుకురావడానికి మా గీతాట్స్ తండేలు ప్లాట్ఫామ్ మీద మీరు మీ భార్యను ఫస్ట్ టైం తీసుకొచ్చినందుకు చాలా సంతోషం వెల్కమ్ యూ అమ్మ మా హీరో తల్లి ఇంకొక దుర్మార్గుడు నా జీవితంలో ఉన్నాడు అతనే దేవి ప్రసాద్ నా స్నేహితుడి కొడుకు నాకు ఇంత వయసు నుంచి తెలిసినవాడు అతను మొట్టమొదట మ్యూజిక్ చేసేసి ఒక క్యాసెట్ తీసుకొచ్చి నాకు వినిపిస్తే నేను ఎక్సైట్ అయ్యి మ్యూజిక్ కంపెనీ పేరేంటి మ్యాగ్నా సౌండ్ ఆ మ్యాగ్నా సౌండ్ కంపెనీ వాళ్ళకి నేను ఇది వినిపించి ఇతను ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాడు మీరు మిస్ అయిపోతారు ఇది మీరు పబ్లిష్ చేయండి దీన్ని అని చెప్పి ఇతను అప్పటికి మ్యూజిక్ డైరెక్టర్ కాలేదు అప్పటి నుంచి తిరిగి మొన్న మా సంభాషణ ఒకటి మీకు చెప్పాలి దేవి నేను ఫోన్ చేశాను అంటే మేము రాత్రులు రెండింటికి ఇట్లా ఉంటుంది ఫోన్ ఫోన్ చేసి నువ్వు పాటలు చాలా బాగున్నాయి ఇది ఎడిట్ లాస్ట్ వన్ మంత్లో పాటలు చాలా బాగున్నాయి మ్యూజికల్ అంటున్నావు లవ్ స్టోరీ అంటున్నావు లవ్ స్టోరీలోకి మ్యూజిక్ మెరుజ్ అయిందా అని నాకు డౌట్ వచ్చింది అన్నాను అంటే భలే డౌట్ చాలా కరెక్ట్ డౌట్ అన్నాడు అదేంటది అంటే నేను మనకున్న మ్యూజిక్లో హిట్ అయిన సాంగ్స్లో తీసుకొని నేను బ్యాక్గ్రౌండ్ స్కోర్లో దాన్ని ఎలా మెజ్ చేసి ఐ విల్ స్టిచ్ ఇట్ ద సినిమా ప్లీజ్ ఇట్ అని అన్నాడు అది కొన్ని సినిమాల్లో చేశాడు అది నాకు గుర్తుంది కానీ ఈ సినిమాలో ఎలా చేస్తాడని ఒక యాంగ్జైటీలో అడిగాను దాని తర్వాత ఇంకొక రోజు అర్ధరాత్రి ఆ రైటర్ గారిని లేపి అతను ఈ మన హీరో ఈ ఇన్విటేషన్ చూసినప్పుడు అప్పుడు ఓన్లీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండేది నేను రూమ్లో చూసినప్పుడు దాన్ని ఎంత పని చేసేవే తల్లి అనే సాంగ్ని ఒక రాత్రి అనుకుని ఆయన లేపి అది చేసి పొద్దున్న అది మేము చూసేటప్పటికి అసలు ఆ సీన్ ఇంకెక్కడికో వెళ్ళిపోయింది అటువంటి సినిమాని అంత ప్రేమిస్తూ దాన్ని ఎన్ని రాత్రుళ్ళు ఈ సినిమా గురించి అలా కూర్చుని దాని బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి మళ్ళీ ఎయిటీ మళ్ళీ మేము మిక్సింగ్ కూడా అక్కడ పెట్టాం అక్కడి నుంచి మిక్సింగ్ థియేటర్కి వచ్చేసేసి ఒక సినిమాకి ప్రాణం ఇస్తాడనమాట అందువల్లే ఇంత చిన్న వయసులో అంత గొప్పడయ్యాడు మొన్న ఈ మధ్య తమిళనాడులో నేను ఎప్పుడురా తిని వర్షం నీ పని నేరికే ఇరవై ఐదు సంవత్సరాలు ఎల్లారా బాబు నీకు ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చుకుంటూనే వస్తున్నావు అని అడిగాను నేను అలాగే చాలామంది నటులు వాళ్ళిద్దరూ ఒక ఆయన హీరో తరపు అయిన ఒక ఆయన మాకున్న ఏకైక విలన్ అతను గొప్పగా పెర్ఫామ్ చేశాడు మా శ్యామ్ దత్ గారి గురించి చెప్పాలి ఒక ఒక లవ్ స్టోరీని తీయాలంటే ఒక డిఫరెంట్ ఫోటోగ్రఫీ కావాలి ఇది మీకు సామాన్యంగా తెలిసి ఉండకపోవచ్చు డిఫరెంట్ ఫోటోగ్రఫీ కావాలి అందులో ఇమ్మర్స్ అందులో ఆ సముద్రంలోనూ పడవలోనూ మనం ఉన్నట్టుగా అఫ్ కోర్స్ అక్రాస్ ద ఓషన్ అండ్ బీచ్ చాలా రోజులు షూట్ చేశారు వీళ్ళు నా డబ్బులన్నీ సముద్రంలో పోస్తున్నారంట అనుకున్నాను ఇలాగా కానీ దాన్ని చూపించిన శ్యామ్ గారు ఎంత బాగా చూపించారు దాన్ని ప్రతి చోట మా ఆర్ట్ డైరెక్టర్ గారు ఆయన మెరిట్ చూపిస్తూ వచ్చారు ఆయనకి తర్వాత మాకు సినిమాలో సెకండ్ హీరోగా నిలిచిన మా తమిళనాడు నుంచి వచ్చిన சால சாலை கப்பகேசாடன ஜாக்கர் அந்தரும் கலப்பி ஆயினு ஒரு வாட்டி நின்றுக்காங்க சார் ரொம்ப நல்லா பண்ணியிருக்கீங்க ரொம்ப சந்தோஷம் உங்கள் பக்கத்தில் யார் அவங்க விசஸ் தானே ஓ ஒய்ஃப் தானே தேங்க்யூ ரொம்ப நல்லா பண்ணியிருக்காரும்மா எங்களுக்கெல்லாம் ரொம்ப சந்தோஷம் அவர் பண்ண முதல் படம் இவ்வளோ நல்லா இருக்குன்றே தேங்க்யூ வெரி மச் ஸோ லைக் தட் மை producers are there. thank you very much for supporting us. I should mean this is the occasion I should thank you all uh, my senior colleagues in my office, Mr. Babu and Sachar, please stand up <laughs> big applause for them because they do everything for me when I am not there. <laughs> thank you thank you very much. Thank you all. You're like this, we are going to do few more functions like this. Thank you very much.